నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అబీద్ అండి, మాచావరం సెంట్రల్ నియోజకవర్గం.
ఏం చేస్తుంటారండి?
నేను అకౌంటెంట్ని.
ఏ సెక్టర్లో అండి?
గవర్నమెంట్ కాదు, నాది ప్రైవేట్ సెక్టర్.
ప్రైవేట్. ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు అబ్బాయిలండి.
ఏం చదువుకుంటున్నారా?
లేదు, వాళ్ళు సెటిల్ అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, యూఎస్ఏలో ఉన్నారు, బాంబేలో ఉన్నారు.
ఎలా ఉన్నాయండి కూరగాయల రేట్లు అవన్నీ ఎలా ఉన్నాయండి?
కూరగాయల రేట్లు రీజనబుల్గానే ఉన్నాయి, అవి వాటి ఏమీ కష్టం లేదు, బాగానే ఉన్నాయి.
మరి అవే కాకుండా నిత్యావసర వస్తువులండి?
అవి కొంచెం మామూలుగా అన్నింటిలో పెరిగాయి కాబట్టి అవి పెరిగినాయి, అంత భయపడాల్సిందంత ఏం లేదు.
మరి చూసినట్టయితే ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పాలన చాలా బ్యాడ్గా ఉంది. అది ముఖ్యంగా రాజధాని అనేది లేకుండా మన దేశంలో మిగిలిపోయిన రాష్ట్రం ఏదంటే మనదే రాష్ట్రం. ఉన్న రాజధానిని చెడగొట్టి మూడు రాజధానులు అనే మాట చెప్పి ఏ రాజధాని లేకుండా చేసేసి పరిశ్రమలు కానీ, IT section కానీ, ఉద్యోగాలకు అవకాశాలు కానీ అటువంటివి ఏమీ లేవు. కేవలం బీద వాళ్ళకి, కాలువ కట్టు ఉండే వాళ్ళకి, వైట్ కార్డు ఉన్న వాళ్ళకి పెన్షన్లన్నీ అవి అవన్నీ డబ్బులు పంపకం తప్ప అభివృద్ధి ఏం లేదు.
ఎందుకని అభివృద్ధి లేదనుకుంటున్నారండి? వస్తుందని చెప్పి.
కేవలం ఆయన తాను గెలవాలి అనే ఆలోచనలో వెళ్తున్నారే తప్ప ఆయనకి ఈ రాష్ట్రం మీద ఏం ప్రేమ ఉన్నట్టు కనబట్టలా.
మరి గతంలో ఏం చేశారండి?
గతంలో ఒక ఆకారం తీసుకొచ్చారు, రాజధానిని తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక రూపురేఖలు తీసుకొచ్చి వంతెనలు గింతలు నిర్మాణం చేయాలని కట్టడానికి ప్లాన్లు వేశారు.
ఎక్కడ వంతెనలు కట్టారండి అసలు?
కానీ అది కట్టేలోపే ప్రభుత్వం మారిపోయింది.
మరి అంత ప్లాన్ చేసినప్పుడు, అంత ఇది ఉన్నప్పుడు ఎందుకు ప్రజలు ఓడించారండి అంత మెజారిటీ తోటి?
అప్పుడు ఏదో చేస్తారనే కొత్త కాబట్టి చేశారు. అంతకుముందు చూడలేదు కదా జగన్ ప్రభుత్వాన్ని, వాళ్ళ తండ్రి పరిపాలనని చూశారే కానీ జగన్ చూడలేదు కాబట్టి గెలిపించారు, చూశారు.
మరి ప్రజలు బాగానే ఉన్నాయి పథకాలు కానీ ఇవి కానీ అంటే అభివృద్ధి అంటే కంపెనీలు రావటం, ఉద్యోగాలు రావటం కాదు, ప్రజలు సురక్షంగా మంచిగా ఉండడం, పేదవాళ్ళు కూడా అందరూ. మరి అది ఈ ప్రభుత్వంలో జరుగుతుంది అంటున్నారు కదండి.
అది జరిగిందంటే అది కేవలం ఒక లిమిటెడ్ పర్సన్స్కి, బీద వాళ్ళకే తప్ప అన్ని రకాల వర్గాల వాళ్ళకి ఏవి అభివృద్ధి జరగలేదు.
సరే, నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కేవలం ఆపోజిట్గా జగన్ తప్ప వేరే వాళ్ళు ఎవరు వచ్చినా అంటే ఇక మిగిలింది తెలుగుదేశం, జనసేన సమైక్యంగా పోట్లాడుతున్నారు, వాళ్ళే వస్తే ఏదైనా చేస్తారని నమ్మకం.
వాళ్ళలో వాళ్ళకే గిట్టట్లేదు అంటున్నారు కదండి.
అది వాళ్ళ అంతర్గతంగా గొడవలు ఉన్నాయేమో. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వస్తే చాలని నేను అనుకుంటున్నాను.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు సుశీల్ అమృతరావు అండి.
ఏం చేస్తుంటారండి?
నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. Thank you.
ఎలా ఉన్నాయండి రేట్లన్నీ?
రేట్లు, టమాటో రేట్లు బాగానే ఉన్నాయి కానండి, వెల్లుల్లి రేట్లు ఎక్కువ అయిపోయిందండి. 320 రూపీస్ కేజీ అంటే సామాన్యుడు బతకాలంటే కొంచెం కష్టమే.
ఇవే కాకుండా నిత్యావసర వస్తువులన్నీ ధరలు పెరిగిపోయినాయి అంటున్నారండి.
అవునండి, అంటే చాలా పెరిగాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కొంచెం కష్టమే.
మరి చూసినట్టయితే ప్రస్తుతం రూలింగ్ ఎలా ఉందండి?
రూలింగ్ అండి చెప్పలేము. It's all God's grace. ఎవరు వస్తారు, సిద్ధం అంటున్నారు కదా, మనం కూడా సిద్ధపడాలి.
ఎందుకని?
ఎవరు రైట్ అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. అది
అంటే ఎడ్యుకేటెడ్గా, ఎంప్లాయీగా మీరు అసలు ఎవరైతే కరెక్ట్ అనుకుంటున్నారు?
ఎవరైతే కరెక్ట్ అనుకునేది నేనైతే ఏమి కామెంట్స్ చేయను. It's all depends on the God's appointed person.
అంటే ఈ పథకాలు, ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ఇస్తున్నారు కదండి, ఎలా అనిపిస్తున్నాయి ఇవన్నీ? కరెక్ట్ అంటారా ఇవ్వడం?
అది కొంతమందికి అందుతున్నాయి, అందరికి అందట్లేదండి. నిజం, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అమ్మఒడి ఒక బిడ్డకే అందింది. ఇంకా వేరే ఏది కూడా అంటే రేషన్ కార్డు కానీ ఏదైనా కూడా కరెక్ట్గా ఇంటి వరకు వచ్చి ఆ వాలంటీర్స్ కానీ ఆ వర్కౌట్ కానీ ఏది సరిగా చేయట్లేదు, అంటే పని చేయట్లేదు.
వాలంటీర్స్ సరిగా పనిచేయట్లేదు అంటారా?
నిజంగా చెప్పాలంటే పని చేయట్లేదు అంతే.
అంటే సచివాలయం వ్యవస్థ కానీ ఎవరు పట్టించుకొని అసలు.
అంటే మనం ఏమనుకుంటాము, వాళ్ళ వెనక మనం తిరగాలి కానీ వాళ్ళు మనకు వచ్చి పని చేసి, అంటే మనం వాళ్ళు మనకు పని చేయని అవసరం లేదు. ఒక రిక్వెస్టింగ్గా వాళ్ళు ఏదో చేస్తారని మనం ఎదురు చూస్తూ ఉన్నాము, కానీ ఎప్పుడూ ఏది అవ్వలేదు.